హాయ్ అండి, welcome to Lakshmi tailors creation. నేను ఈరోజు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ ఛానల్లో టైలరింగ్కి సంబంధించిన వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్టు నాకు చాలా అవసరం. కంపల్సరీ నా వీడియోస్ చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మనం పీకో చేసేటప్పుడు శారీకి అది రౌండ్గా రావాలంటే ఏం చేయాలో, ఎలా కుట్టాలన్నది నేను ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తానండి. ఫస్ట్ మనము మిషన్కి పీకో చేసే పాదాన్ని మనం ఫిట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్న విధంగా మనం శారీ సైడ్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ రౌండ్గా రావడానికి అక్కడ పాదాన్ని పాదం దగ్గర క్లాత్ రౌండ్ ప్లేస్లో పెట్టాలండి. అట్లాగే శారీని కొంచెం పైకి ఎత్తు పట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు మిషన్ మీద స్ట్రైట్గా వదిలేకుండా శారీని కొంచెం పైకి మన చేత్తో ఎత్తు పట్టుకోవాలి. ఇక్కడ నేను సరి చేస్తున్నాను చూడండి, అది రౌండ్ షేప్ వచ్చే లోపలికి వెళ్ళలేదు శారీ, అందుకు నేను ఇది సరి చేస్తున్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే మనకి అటు సైడ్ నుంచి పట్టుకోవడానికి గ్రిప్ ఉండదు కాబట్టి స్టార్టింగ్ కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి వెళ్ళాక శారీ ఎంత నీట్గా వస్తుందో ఫినిషింగ్ చూడండి. మనం ఫస్ట్ పాదం కింద శారీ కరెక్ట్ వేలో పట్ పెట్టుకోవడం రావాలి. నాకు మిషన్ కొన్నప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చిన వ్యక్తి నాకు ఇట్లా చెప్పారు. అప్పటి నుంచి నేను శారీ పీకో అన్నది ఇట్లాగే చేస్తాను. చక్కగా రౌండ్ వస్తుంది, నీట్గా వస్తుందండి ఫినిషింగు. మీకు ఈ వీడియో యూజ్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, శారీ పాదంలోకి ఈ షేప్లో వెళ్ళాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ షేప్లో ఆ శారీ వెళ్ళినప్పుడే రౌండ్ అన్నది చక్కగా తిరుగుతుందండి. జస్ట్ మీరు మిషన్ మీద అట్లా శారీ పెట్టి వదిలేస్తే అది ఎంత మాత్రం రౌండ్గా రాదు, ఫ్లాట్గా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు రౌండ్ క్లియర్గా తెలుస్తుందని అనుకుంటున్నాను. మీరు ఈ విధంగా ట్రై చేసినప్పుడు చక్కగా నీట్గా వస్తుందండి. ఈ సైడ్స్ అంటే పళ్ళు కానీ చెంగులు కానీ చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు ఈ వీడియో యూజ్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.